భద్రాచలం జిల్లా చర్ల మండలం కలివేరు గ్రామంలో రెవెన్యూ భూముల్లో యథేచ్ఛగా అక్రమ తవ్వకాలు జరుపుతున్నారు. ప్రభుత్వ స్థలంలో ఉన్న గుట్టనే సుమారు ఇరవై అడుగుల లోతు తవ్వి గ్రావెల్ను అక్రమంగా తరలిస్తున్నారు. మండల కేంద్రానికి కేవలం ఐదు కిలోమీటర్ల దూరంలో చర్ల భద్రాచలం ప్రధాన రహదారిని ఆనుకుని తవ్వకాలు జరుపుతున్నప్పటికీ సంబంధిత శాఖల అధికారులు ఎవరూ ఇటువైపు చూడకపోవడం పట్ల స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రైట్గా ఈ ఘటనకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి నవీన్ ఫోన్ లైన్లో అందిస్తారు. Yes Naveen.
Yes Pawan, మనం చూడొచ్చు భద్రాచలం ఏజెన్సీలో భారీగా అక్రమ గ్రావెల్ అయితే తవ్వకాలు జరుపుతున్నట్టు పరిస్థితి కాపాడుతుంది. మనం విజువల్ స్పష్టంగా చూడొచ్చు, చర్ల మండలంలోని కలివేరు గ్రామంలో రెవెన్యూ భూముల్ని యథేచ్ఛగా ఆ ఈ ఏదైతే గ్రావెల్ తవ్వకాలు అయితే చేస్తున్నట్టు పరిస్థితి కాపాడుతుంది. ఆ ప్రాంతంలో దాదాపుగా వందల కొద్ది కూడా ఆ లోన్లను అయితే తీసుకెళ్తున్నట్టుగా ఆ గ్రామస్తులు చెప్తున్నారు. పూర్తి స్థాయిలో అర్ధరాత్రి పూట కూడా ఈ తవ్వకాలు మొత్తం కూడా నిర్వహిస్తున్నారని చెప్పేసి కూడా అక్కడ గ్రామస్తులు చెప్తున్నారు. మనం విజువల్ కూడా చూస్తూ నైట్ పూట మొత్తం కూడా భారీ స్థాయిలో ఒక జేసీబీ పెట్టి అక్కడ ఉన్నటువంటి వెహికల్ ద్వారా భారీగా గ్రావెల్ అయితే తోలుతున్నట్టు పరిస్థితి కాబడుతుంది. అంతేకాకుండా ఇక్కడ మట్టి తవ్వకాలు అంటే మట్టి మాఫియాతో పాటు ఇసుక మాఫియా కూడా ఉంది. అయితే ఇసుక మాఫియాకి సంబంధించి గోదావరిలో రోడ్లు వేసుకోవాలంటే ఖచ్చితంగా గ్రావెల్ అవసరం ఉంటుంది. అయితే ఈ గ్రావెల్ మొత్తం కూడా ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏదైతే ఉందో వాళ్ళకి ఒక వేలం పాట ద్వారా తీసుకుని అక్కడ గ్రావెల్ రోడ్డు మార్గం వేసుకోవాలి. అయితే ఇదంతా కూడా ఆ రెవెన్యూ సిబ్బందికి ఆ ముడుపులు చెల్లించేసి ప్రభుత్వ భూములను యథేచ్ఛగా కూడా గ్రావెల్ తోలుతున్నట్టు పరిస్థితి కాపాడుతుంది. అయితే గ్రావెల్ ఒక రోడ్లకే కాదు బయట ట్రిప్పులు కూడా అమ్ముతున్నారని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే వాస్తవానికి తవ్వకాలు అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయొద్దు. ఎందుకంటే ఎలాంటి అనుమతులు లేని నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా ఇసుక మాఫియా, ఇటు ఇసుక మాఫియాతో పాటు ఇటు Gravel Mafia కూడా చేస్తున్నట్టు పరిస్థితి కాపాడుతుంది. పూర్తి స్థాయిలో కూడా ఈ మాఫియా మొత్తానికి కూడా ఆ మొత్తం కూడా అక్కడ చర్ల మండలంలో ఉన్నటువంటి రెవెన్యూ అధికారులే సపోర్ట్ ఉన్నట్టుగా తెలుస్తుంది. పూర్తి స్థాయిలో కూడా వాడు ములుపులు తీసుకున్న తర్వాత వాళ్ళందరూ కూడా పూర్తిగా యథేచ్ఛగా వీళ్ళు ఏదైతే తవ్వకాలకు పర్మిషన్ ఇచ్చినట్టు పరిస్థితి కాబడుతుంది. అయితే వాస్తవానికి ఇండి అంటే పర్మిషన్ అంటే ఏమి ఉండదు. పూర్తి స్థాయిలో నైట్ పూట మేము ఉండం కాబట్టి మీరు యథేచ్ఛగా తవ్వుకోండి, మాకు ఏం ఫోన్లు వచ్చినా మేము ఆ night పూట రాలేం కాబట్టి మీరు రామని చెప్పేసి చెప్పడంతో కూడా పూర్తి స్థాయిలో కూడా భారీగా కూడా గ్రావెల్ తవ్వకాలు అయితే జరుగుతున్నట్టు పరిస్థితి కనపడతా ఉంది.
Right
Pawan.
right thank you Naveen.